జర్నలిస్టు పాత్ర చాలా కీలకమైంది సొసైటీలో. ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి మధ్య వారధి లాంటి వాళ్ళు జర్నలిస్టులు. విచిత్రమైన కార్మికులు ఎవరంటే జర్నలిస్టులు అని చెప్పొచ్చు. ఎందుకంటే శాలరీలు అందుకోకుండా నిరంతరం పనిచేసేవాళ్ళు. కేవలం ప్రజలకి న్యాయం జరగాలి అయితే తప్పుని తప్పు అని చూపించి తప్పుని ఎండగట్టి ప్రజల మధ్యకి ఏం జరుగుతుంది అనేది తీసుకెళ్లే వాళ్ళ పాత్ర అత్యంత కీలకమైన పాత్ర. సమాజంలో జరుగుతున్న సంఘటనలను నిజాయితీగా ప్రజలకు తెలియజేయటం జర్నలిస్టుల యొక్క పని. మొన్న ఒక చిన్న న్యూస్ ఆర్టికల్ ఒకటి వచ్చింది నా మీద. నిరంతరం 4-5 న్యూస్లు వచ్చినప్పుడు నేను ఒక ఆయన పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి నేను తప్పు చేయలేదు, ఇలాగ ట్రోల్ చేస్తా ఉన్నారు. ఆయన ఒకటే చెప్పారు, నీతో పాటు నువ్వేం వర్క్ చేస్తున్నావో చంద్రబాబు నాయుడు గారు క్లుప్తంగా ఇంటెలిజెన్స్ పెట్టుకుని ఆయన సర్వే ఆయన తెచ్చుకుంటాడు. ఆయన న్యూస్ పేపర్స్ మెచ్చుకునే వాటి కన్నా విమర్శించే వాటిని చూస్తూ ఉంటారు. అది ఎందుకు విమర్శిస్తున్నారు, అది నిజమా లేదా అనేది ఆయన ఎంక్వైరీ చేసుకుంటారు. కాబట్టి అవి వస్తే రాని ఇబ్బంది ఏముంది, ఏదో రకంగా వార్తల్లో ఉంటున్నావు కదా సంతోషించని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇక్కడికి విచ్చేసిన జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.